కుడికాలు ముందు పెట్టి లోపండి. ధ్రువంతే రాజా వరుణో భజంతిలో గట్టిగా. కుడికాలు ముందు పెట్టి రోచన రోచమాన శోభనే శోభమా దేవత సంపూర్ణ అనుగ్రహేణ ఫలసిద్ధిరస్తు.
Sir sir.
యస్తే మన్యో విదద్వజ్రసాయక సహోజః పుష్యతి విశ్వమానుషః సాహ్య.
శ్రీనివాస చెవి ముక్కు గొంతు హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మేయర్ సుజాత గారికి, దర్శి టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ హాస్పిటల్ ఈరోజు ప్రారంభిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. మరి మ- వాళ్ళ- ఒంగోలు మరియు మన ప్రకాశం జిల్లా వాసులకు మెరుగైన వైద్య సేవలు చెవి ముక్కు గొంతు విభాగం నందు అత్యాధునిక ఎండోస్కోపీ పరికరములతో పేదలకు ఆ, ఉచితంగా సమ అనువైన అను సౌ- అనువైన ధరలతో చికిత్స అందిస్తారని నేను కోరుకుంటున్నాను. దీనికి ఆ, ప్రతి ఒక్కళ్ళు నా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం
శీను మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి పాపారావు పిచ్చి అది కూడా చెప్పేసి
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎం- దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారికి, మర్రెడ్డి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పిచ్చయ్య.
అంద- ద- మరియు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కళ్యాణ
కొంచెం లోపల పెట్టు. ముందు కొంచెం లోపల కూడా చూడండి.
సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః శోభనే శోభన ముహూర్తః ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
పంతులు గారు ఎటు తిరగండి. పంతులు గారు కొంచెం ఎటు తిరగండి.
ఈ థియేటర్లో ఎంతో మందికి నాణ్యమైన శ్వాస, మంచి వినికిడి, కంచు కంచు లాంటి కంఠాలు ఇక్కడ సరిదిద్దబడాలని చెప్పి మనస వాచ కర్మణ భగవంతుడు ప్రార్థిస్తూ ఉన్నాం.
అత్యంత విషయ ఆనుకూల్యతా యోగ్యతా సిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య ఆగ్నిశ్చ రాష్ట్ర ముధారయతాం ధ్రువం.
సార్, కొంచెం దగ్గరికి వెళ్ళండి సార్. ఇక్కడ రండి సార్.
అరవై అడుగుల రోడ్డు, ఒంగోలులో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డు పక్కన అమృత హాస్పిటల్ పక్క శ్రీనివాస ఈఎన్టీ హాస్పిటల్ని మరి గౌరవనీయులు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి ఇన్ఛార్జ్ టీడీపీ వారి చేతుల మీదుగాను, అలాగే నన్ను కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మొదటగా శ్రీనివాస్ గారికి, వారి దంపతులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదట ఇక్కడ ఈ హాస్పిటల్ ఓపెన్ చేసినందుకు వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మొదటి నుండి నేను చాలా పర్యాయాలు చెప్పడం జరిగిందండి. ఒంగోలు నగరము రోజు రోజుకి పెరుగుతుంది, జనాభా పెరుగుతున్నారు, జనాభాకు అవసరమైనటువంటి వసతులు కూడా ఒంగోలులోకి వస్తున్నాయి. అంతేకాకుండా మరి కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా మరి రోజు రోజుకి ఎక్కువగా అవుతున్నాయి. మరి కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా మరి రోజు రోజుకి ఎక్కువగా అవుతున్నాయి. అయితే అందరికీ కూడా అవసరమైంది ఈఎన్టీ అంటే చెవు, ముక్కు, గొంతు అనేది ప్రతి ఒక్కళ్ళ అవయవాల్లో ముఖ్యమైన పార్ట్స్ అవి. దానికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా కూడా మనము చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి దానికి మరి మెరుగైన సేవలు, అలాగే లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా మరి హాస్పిటల్లో రావడము, అలాగే అందరికీ అందుబాటులో, అటు పేదవాళ్ళకి కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యాన్ని అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా, అలాగే దీనికి ఆరోగ్యశ్రీ కూడా ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరు పేదవాళ్ళుగా పేదవాళ్ళందరూ కూడా దీని యొక్క సౌకర్యాన్ని వినియోగించుకొని మన ఆరోగ్యానికి మరి ఈ హాస్పిటల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ మరొకసారి మరి శ్రీనివాస్ గారిని నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలో ఉన్న సిక్స్టీ ఫీట్ రోడ్లో శ్రీనివాస ఈఎన్టీ హాస్పిటల్ ఆ, ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు ఆ, నారపశెట్టి శ్రీనివాస్ గారి కుటుంబానికి ఒక ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అట్లాగే వాళ్ళు ఇవాళ వాళ్ళ హాస్పిటల్ ప్రారంభించినందుకు వారికి మా అభినందనలు. ఈఎన్టీ విభాగంలో ఉన్న ప్రాబ్లమ్స్తో ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి మెరుగైన వైద్య సేవ అందించడానికి ఇక్కడ ఒక స్పెషల్ ఫెసిలిటీస్, అట్లాగే లేటెస్ట్ ఎక్విప్మెంట్, ఎండోస్కోపీ అన్ని ఆ, విభాగాలతో స్టార్ట్ చేసి హాస్పిటల్ ఇంకా నెక్స్ట్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా ఉచితంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ, ఆర్ అందులో హెల్త్ ఇష్యూస్ వర్తించని వారికి తక్కువ ఖర్చుతో వాళ్ళు వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒంగోలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే మీరు మరింత బ్రాంచెస్ పెట్టుకొని సక్సెస్ఫుల్గా ఉండాలని I wish you all the best. Marriage.
అధునాతన సౌకర్యాలతోటి ఏర్పాటవుతున్నటువంటి శ్రీనివాస ఈఎన్టీ సర్వ విధాల దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధిలోకి రావాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నాను. అంటే దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధి ఒక దశలో నా గొంతు మోగపోయింది. లోపల ఆ, ఏమంటారు, vocal card issue అయింది.
Vocal cords
దానికి పైప్
పైన చిన్న గడ్డి నాడ్యూల్స్ అంట గడ్డలు.
నాడ్యూల్స్ నాడ్యూల్స్ ఏర్పడిపోయినాయి. అంటే ఎక్కువగా స్పీకింగ్ లో ఉండేటువంటి వాళ్ళకి వీటిలో జరగాల్సినటువంటిది అని చెప్పి అలా అంతటి క్లారిటీ ఉన్నటువంటి డాక్టర్ గా శ్రీనివాసరావు గారికి గుర్తింపు ఉంది. ఆ విధంగా భవిష్యత్తులో కూడా తన నైపుణ్యాన్ని మరింత పెంచుకొని ఆ వస్తున్నటువంటి అధునాతనమైనటువంటి పరికరాలను కూడా వినియోగంలోకి తీసుకుని వచ్చి ఒంగోలు జిల్లానే కాదు ఈ ప్రాంత ప్రజానీకం మొత్తానికి కూడా ఈ చెవు, ముక్కు, గొంతు చాలా కీలకమైనటువంటి భాగాలు ఇవి. అంటే కళ్ళ తర్వాత సర్వేంద్రియానాం నయనం ప్రధానం, నయనం తర్వాత గొంతు, ముక్కు, చెవి ఇవి కూడా చాలా వినికిడి శక్తిని, శ్వాసని, అంటే పంచేంద్రియాల్లో కీలకమైన ఈ మూడు. అందుకని వీటిని వీటిలో ఉండేటువంటి నైపుణ్యతని శ్రీనివాసరావు గారు ఈ జిల్లా ప్రజానీకానికి అందించాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రారంభ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినటువంటి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.